కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్మార్ట్ రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమాన్ని రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సూచన మేరకు ఈరోజు దువ్వూరు గ్రామంలో రేషన్ షాప్ నెంబర్ 15 పరిధిలో కూటమి నాయకులు ప్రభుత్వం నూతనంగా జారీ చేసిన రేషన్ స్మార్ట్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని మంగళవారం ప్రారంభించారు. లబ్ధిదారుల ఇంటింటికి వెళ్లి నూతన స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేశారు. నూతన స్మార్ట్ రేషన్ కార్డుల ఉపయోగం గురించి లబ్ధిదారులకు పంచాయతీ కార్యదర్శి అమిత్ తెలియజేశారు. ఈ సందర్భంగా నెల్లూరు పార్లమెంట్ తెలుగు యువత ప్రధాన కార్యదర్శి జడపల్లి దయాకర్ గౌడ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు గడ్డం హజరత్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ తెలుగు యువత ప్రధాన కార్యదర్శి జడపల్లి దయాకర్ గౌడ్, యూనిట్ ఇన్ఛార్జ్ మారెళ్ల శ్రీనివాసులు, డీలర్ are వసంత తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ రేషన్ కార్డుల పంపిణీ స్మార్ట్ కార్డులుగా తయారు చేసి రాజముద్రతో ఎటువంటి రాజకీయ నాయకుల ఫోటోలు లేకుండా అందించిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికే దక్కుతుంది. చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో అంచనాగా ఈ స్మార్ట్ కార్డులు ఈ స్కానర్ QR కోడ్తో సహా ఇచ్చారు. భవిష్యత్తు తరాలకు ఈ రేషన్ కార్డు ద్వారా గతంలో ఆధార్ కార్డు ఏ విధంగా ఉందో అదేవిధంగా ఒక రేషన్ కార్డు తయారు చేసి భవిష్యత్తులో ఉన్న ఆన్లైన్కి అన్నిటికీ అనుసంధానం చేసి ఎటువంటి ఫోర్జరీలు లేకుండా ఒక QR code వదిలి ఒక ఈ ప్రజల సొమ్మును దుర్వినియోగం కాకుండా చేసేదానికి ఇది ఒక ప్రయత్నం అని చెప్పి కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ మా మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారి సూచన మేరకు ఈరోజు దువ్వూరు గ్రామంలో వేణుగోపాల్ రెడ్డి గారి మన షాప్ నెంబర్ ఎంత?
15. Are Vasantha.
Are Vasantha ration shop దగ్గర 15వ నెంబర్ బూత్ 15వ నెంబర్ రేషన్ షాప్ దగ్గర ఈరోజు పంపిణీ చేసి ఇంటింటికి తిరిగి వారి వారి రేషన్ కార్డులను వారికి పంపిణీ చేయడం ఈరోజు జరుగుతుంది.
15వ నెంబర్.